సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ 6JVR.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా 6JVR భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం భోజనానికి ముందు తర్వాత ఆచమనాన్ని ఎందుకు చేస్తారు? భోజనానికి ముందు నీటిని విస్తరి చుట్టూ విడుస్తూ ఆపై అమృతమస్సు అని కొంత నీటిని సేవిస్తారు. ఆపై యమధర్మరాజు, చిత్రగుప్తుడు, సర్వదేవతలు స్మరించుకుంటూ కుడి పక్కన అన్నాన్ని బలిగా కొంత వేస్తారు. ఆపై భోజనం ముగించి ఆచమనం చేస్తారు. ఈ పద్ధతిలో ఎంతో దైవభక్తితో పాటు ఆరోగ్య రహస్యం కూడా ఉంది. విస్తరి లేదా కంచము చుట్టూ నీళ్లు తిప్పేది మన నేత్రానికి అవుపడని అనేక రకాల అనేక సూక్ష్మజీవులు తినే ఆహారంలోకి రాకుండా ఉండటానికి అలా నీటిని ఆహారం చుట్టూ తిప్పగానే సూక్ష్మజీవులు స్తంభించిపోతాయి. తిరిగి భోజనానంతరం చేసే ఆచమనం ద్వారా ఆ రక్షణ కవచము తొలగి సూక్ష్మక్రిములు వాటి దారిన అవి ప్రయాణిస్తాయని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా 6JVRని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number 7A, LB Nagar, Bairamalguda, Hyderabad.